నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. సిపిఐఎంఎల్ మాస్ లైన్ కేంద్ర కమిటీ సభ్యులు రాయల చంద్రశేఖర్ నివాళులర్పించిన ముత్యాలంపాడు గ్రామ కమిటీ సభ్యులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం ముత్యాలంపాడు సిపిఐఎంఎల్ ప్రజాపంద మాస్ లైన్ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో గ్రామ కమిటీ కార్యదర్శి ఈసం అశోక్ అధ్యక్షతన జరిగిన కేంద్ర కమిటీ సభ్యుల రాయల చంద్రశేఖర్ అకాల మరణానికి ఘనంగా నివాళులర్పించారు. ఈ సంతాప సభకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అఖిల భారత ప్రగతిశీల రైతు కూలీ సంఘం కార్యదర్శి ఏఐపికేఎస్ కల్లూరు కిషోర్ మాట్లాడుతూ తన మరణం సిపిఐఎంఎల్ మాస్ ప్రజాపంద పార్టీకి తీరని లోటని, విద్యార్థి దశ నుండి పార్టీని అంటిపెట్టుకొని నాడు కేంద్ర కమిటీ సభ్యులుగా ఎదిగారు. తన మరణం పార్టీకి తీరని లోటును అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంద ముత్యాలంపాడు పార్టీ గ్రామ కమిటీ నాయకులు, గ్రామ కమిటీ ఈసం బాబురావు, కారం బాలరాజు, పొడియం రాజు, ఈసం శివ, మడివి సీతారాములు, సున్నం ముత్యాలరావు, ఈసం బాలరాజు, పెనుబల్లి చంద్రం, ఈసం రాజారావు, పెనుబల్లి ముత్యాలరావు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. Reporting by SR7 TV news reporter Karam Nagendrababu.
Delhi party కార్యక్రమాల నిమిత్తం ఢిల్లీ బయలుదేరినటువంటి రాయల చంద్రశేఖరన్న మన పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు, కేంద్ర కమిటీ కమిషనర్ చైర్మన్గా మొన్న జరిగినటువంటి మహాసభలలో ఎన్నుకోబడ్డది. అదేవిధంగా అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు కూడా పనిచేస్తున్నాడు. మరి ఢిల్లీలో జరుగుతున్నటువంటి రైతాంగ పోరాటాల్ని విజయవంతం చేయాలి, ఇవాళ రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల్ని పరిష్కరించాలి. మరి ఇవాళ రైతులు కానీ, కార్మికులు కానీ, విద్యార్థులు కానీ, మేధావులు కానీ అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాన్ని నిరసిస్తూ మరి ఢిల్లీలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి బయలుదేరుతూ వెళ్తున్నటువంటి క్రమంలో మార్గ మధ్యంలో ట్రైన్లో జారి కింద పడి మరణించడం జరిగింది. ఆ కామ్రేడు మరి ఎంతో కాలంగా అజ్ఞాత జీవితంలో గడిపింది. ప్రజలు, ప్రజా ఉద్యమాలు, ప్రజలే నా ప్రాణం, ప్రజల కోసమే నేను మరి నిరంతరం ప్రజా ఉద్యమాల కోసం పనిచేస్తానని అంకిత భావంతో నమ్మినటువంటి రాజకీయ సిద్ధాంతాల కోసం మరి తను అలుపెరగనటువంటి పోరాటాన్ని నిర్వహించినటువంటి కామ్రేడు చంద్రశేఖర్ అన్న, ఆయన మరణం అనేది మన పార్టీకి, విప్లవ ఉద్యమానికి, ప్రజలకి తీవ్రమైనటువంటి విషాదాన్ని మనం ఇవాళ ఈరోజు ఎదుర్కొంటా ఉన్నాం. అందుకనే కామ్రేడ్ మరి చంద్రశేఖర్ మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన చేసినటువంటి ప్రజల కోసం, పార్టీ కోసం చేసిన కృషి ఆయన ఎవరి కోసం అయితే ఆయన నిరంతరం ప్రజల కోసం పనిచేశారో ఆయన మనకి తీవ్రమైనటువంటి విషాదాన్ని కలిగించి వెళ్ళిపోయింది. కాబట్టి అందుకనే అలాంటి కామ్రేడ్ మన మధ్య లేకపోవడం అంటే ప్రజా ఉద్యమాలకు చాలా తీవ్రమైనటువంటి నష్టం అనేది కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనలో వచ్చినటువంటి చీలికలు కానీ, ప్రజా ఉద్యమాల్లో నాయకత్వం వహించిన దాంట్లో కానీ, మరి ఆయన ఏదైతే నమ్మిండో ఇవాళ అతివాదానికి వ్యతిరేకంగా, మితవాదానికి వ్యతిరేకంగా మరి ఇవాళ పోరాటం నిర్వహించారు. ఇవాళ అతివాద పందావాళ్ళు ఇవాళ రాష్ట్రంలో, దేశంలో విప్లవ పార్టీలు చీలిపోయినప్పుడు కూడా ఒక నిజమైనటువంటి విప్లవ ఉద్యమాన్ని మరి అంటిపెట్టుకొని ఇవాళ ఏదైతే నమ్మినటువంటి సిద్ధాంత రాజకీయ వెలుగులో పనిచేస్తా ఉన్నారు కామ్రేడ్ చంద్రశేఖర్ అన్న సార్ ఏదైతే నమ్మిండో మరి ఇవాళ ఆ నమ్మక విశ్వాసాన్ని మనం అందరం కూడా ప్రజా ఉద్యమానికి ఆయన ఏదైతే నాయకత్వం వహించడో ఆయన యొక్క ఆశయాన్ని ముందుకు తీసుకోవాల్సిన అవసరం మనపై ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా తెలిసినట్టునే ముత్యాలంపాడు గ్రామ కమిటీ మరి సభ్యులందరూ కూడా, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ కమిటీ సభ్యులందరూ కూడా మరి వాళ్ళ మరి కామ్రేడు చంద్రశేఖర్ అన్నకి సంస్మరణ సభని జరపాలని చెప్పి ఆలోచించి ఇవాళ దాన్ని విజయవంతం చేస్తూ తనకు నిజమైనటువంటి నివాళులు అర్పించడమే మనకి మన బాధ్యత అనేది కూడా, ఆ యొక్క బాధ్యతను కూడా మనం ముందుకు తీసుకోవాల్సిన అవసరం మన అందరిపై ఉందని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరోసారి విప్లవాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.